90 ఏళ్ల లక్షాధికారికి 9వ మనువు మీద మనసయింది. కంటికి నజరేని బాల వితంతువు కనబడింది. పురోహితుడిని పిలిపించాడు. రాజులు గారు, ఆ పిల్లని చేసుకుంటే బావుండనిపిస్తోందండి. వయసు కాస్త తగ్గించి 50 ఏళ్ళని చెప్పి చూస్తే ఒప్పుకోదంటారా అన్నాడు. అయ్యా, మీరు లక్షాధిపతులు కనుక తప్పకుండా ఒప్పుకుంటుంది. ఇక వయస్సు అంటారా, తగ్గించి చెప్పడం కన్నా ఉన్న 90కి ఇంకో 4 కలిపి చెప్తే మంచిది. వెంటనే ఒప్పేసుకుని రేపే ముహూర్తం పెట్టమంటుంది. ప్రధాన ఉపన్యాసకుడికి అవకాశం వచ్చే ముందరే అప్రధానులంతా వరుసగా వేదిక ఎక్కి తనివితీరా ప్రసంగించారు. రాత్రి బాగా పొద్దుపోయింది. చివరికి అసలు పెద్ద మనిషిని పిలిచారు. అయ్యా నమస్కారం, నేను 9 గంటలకి పడుకుంటాను మామూలుగా, 10:30 కావస్తోంది, సెలవు అని వేదిక దిగి వెళ్ళిపోయాడు ఆయన. ఒక రాజుగారు ఇష్టాగోష్ఠి జరుపుతున్నారు. ప్రసంగవశాత్తు ఒక సభ్యుడు రాజుగారి పెద్ద భార్య మహాపతివ్రత, ఆమె స్త్రీలందరికీ ఆదర్శప్రాయురాలు అన్నాడు. మిగతా వారంతా అదిరిపడి ఆయన కేసి చూశారు. అయితే చిన్న భార్య కులటా అన్నట్టుగా. ధ్వనిదోషం పరిహరించటానికి ఇంకేం మార్గం తోచక తన వాక్యం ఉపసంహరించుకున్నాడు ఆ సభ్యుడు. రాజుగారి భార్యలందరూ పతివ్రతలే, పెద్ద భార్య మాత్రమే కాదు అన్నాడు. ఒక శరభయ్య గారికి పునర్జన్మలంటే తిరుగులేని గురి. అంచేత ఆయన ఈసారి జన్మ చాలించి చనిపోయే ముందు తన ఆస్తి యావత్తు పక్క జన్మలో తనకే చెందాలని వీలునామా వ్రాయించాడు. నౌకర్లకు సున్నితంగా మంచి చెడ్డలు చెప్పే మంచి పద్ధతికి మచ్చు తునక. ఒక ఇంజనీర్ గారు ప్రవచించారు. చూడు చింతాలు, నీళ్లు తోడటం, బట్టలు తేవడం, పక్కలు వేయడం, కాఫీ సిగరెట్లు పట్టురావడం వంటి పనులు నువ్వు చెయ్యి. ఆ కాఫీ తాగడం, సిగరెట్లు కాల్చడం లాంటివి నాకు వదిలేయి. అలాంటి పనులు నేనే చేసుకుంటాను. ఇద్దరు వ్యక్తులు ఒకే రౌడీ మీద పగబట్టారు. ఒక రాత్రివేళ అతడి ఇంటికి వచ్చే దారిలో పొంచి కూర్చున్నారు, రాగానే చంపేయాలని. రాత్రి 3 జాములైనా రౌడీ రాలేదు. కొంపతీసి వాడిని ఎదర ఇంకెవరన్నా చంపేశారేమో అన్నాడు ఒకడు దిగులుగా. నాకు అదే భయంగా ఉంది అన్నాడు మిత్రుడు. 2 ప్రశ్నలకు 10 రూపాయలు అని బోర్డు కట్టి కూర్చున్న ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, అయితే 2 ప్రశ్నలకు 10 రూపాయలు పుచ్చుకుంటారా అన్నాడు. అవునండి. మీ రెండో ప్రశ్న ఏమిటి అన్నాడు జ్యోతిష్కుడు.
టెక్సన్లకి రాష్ట్రభక్తి అపరిమితం. అంతకన్నా గొప్ప రాష్ట్రం లేదని చాటడానికి వాళ్ళు నిర్మించే వాక్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి ఒక టెక్సన్ నయాగరా జలపాతం దగ్గరకు వెళ్ళాడు. ఇంత గొప్పది మీ రాష్ట్రంలో లేదని మీరు ఒప్పుకోక తప్పదు అన్నాడు మిత్రుడు. లేదు కానీ ఈ చిల్లుకి మాట పెట్టే పనివాళ్ళు బోలెడు మంది ఉన్నారు అన్నాడు టెక్సన్ వీరుడు. ఒక గృహస్థు జనన మరణాల రిజిస్ట్రార్ ఆఫీస్కు వచ్చి, అయ్యా మొన్న మా పిల్లాడి పేరు రామారావు అని చెప్పారు, పొరపాటండి, సుబ్బారావు అని మార్చి రాసుకోండి అన్నాడు. ఏ సుబ్బారాయుడికి మొక్కుకున్నారా? కాదండి, ఆ పేరుతో ఇంట్లో ఒకడున్నాడండి, 10వ వాడో 11వ వాడో కంగారులో చూసుకోకుండా మొన్నటి వాడికి రామారావు అని పెట్టాను. ఒక ఆయన క్షౌరశాలకు వెళ్ళి గడ్డం చేయమన్నాడు. 2 నిమిషాల తర్వాత, అబ్బాయి ఇంకో కత్తి ఉంటే ఇలా ఇద్దు అన్నాడు. ఏ మీరే చేసుకుంటానంటారా? అబ్బే, ఆత్మరక్షణ కోసం. మంగళ షాపు యజమాని కొత్తగా పనిలో చేరిన వాడితో, అదిగో ఎవడో గడ్డానికి వస్తున్నాడు, ఆయనతో మొదలెడతాను పని అన్నాడు కుర్రాడు. జాగ్రత్త, చెయ్యి కోసుకునేవు అన్నాడు ఆయన. అదేం చిత్రమో కానీ నా గది నిండా అందమైన సినిమా తారల బొమ్మలు పెట్టుకుంటానా అండి? వాళ్ళు కల్లోకి వస్తారు కాబోలు, అదేనా? అబ్బే, వాళ్ళు వస్తే చెప్పేదేముంది, ఎంతసేపు ఆ విలన్ వేషాల వాళ్ళు అఘోరిస్తారు కలల నిండా. ఏమిటో ఇవాళ వంకాయ కూర ఇలా తగలేశారు, కంపు కూడాను, కిందటి వారం అంత బాగుందే మరి. భలేవారే, ఇది ఆ కూరేనండి, మళ్ళీ ఎక్కడ పడినాము, మీరు వంటవాడు మారాడని పేర్లు పెడతారు కానీ అన్నాడు. సర్వర్, ఆశ్చర్యంగా ఉంది, ప్లేట్లు కడిగే కుర్రాడిని మేము మార్చినట్లు మీరు ఎలా కనిపెట్టారు? ఆసామి, వేలిముద్రలో తేడా కొట్టొచ్చినట్టు తెలిసిపోతుంటే అన్నాడు ఆయన. ఒకతను కాఫీ తెప్పించి సర్వర్ని పిలిచి, చూశావా ఇందులో ఈగ ఉంది అన్నాడు హేళనగా. వేళ కాఫీకి ఈగలు కాకపోతే ఏనుగులు వస్తాయండి అన్నాడు సర్వరు. హోటల్లో జనం పలచగా ఉన్నారు. సర్వరు మిత్రులతో కబుర్లు చెప్తున్నాడు. అదిగో ఆ మూల బల్ల మీద మీసాలాయన్ని చూసావా, బ్రహ్మచెవుడులే, తమాషా చేస్తాను చూడు అంటూ అతని దగ్గరికి వెళ్ళి, ఏరా మీసాల వెధవా, ఏం మింగదలుచుకున్నావు, గేదిలా ఉన్నావు, కాసేపు పిండి రుబ్బు పెట్టరాదు అన్నాడు మెల్లిగా వినయం అభినయిస్తూ. సర్వర్ మిత్రులంతా విరగబడి నవ్వారు. ఓ కప్పు స్ట్రాంగ్ కాఫీ, కాసిన మంచినీళ్ళు పట్టురా, ఇదిగో చూడబ్బాయి, చెవుడు నాకు కాదు మా అన్నయ్యకి అన్నాడు మీసాలయన మృదువుగా.
ఒక మధ్యతరగతి మహారాజు పెద్ద హోటల్లోకి జొరబడ్డాడు. అబ్బాయి, నా దగ్గర ఒక్క బేడ కాసుంది అంతే, దానికి ఏం వస్తుందో చెప్పు అన్నాడు సర్వర్తో. అది సత్తుది కాకపోతే చిల్లర వస్తుంది అన్నాడు సర్వరు. హోటల్లో భోజనం చేస్తున్న ఒక పెద్ద మనిషి, సర్వరు ఇలారా, నేను అడిగేది వేయకుండా ఆ మూల కూర్చున్న వాడిని పందికొక్కులా మేపుతున్నావు కదూ, మేనేజర్ని పిలువు, నీ పని చెప్తా అన్నాడు. వారేరండి మేనేజర్ గారు అన్నాడు సర్వరు అంతర్ధానమవుతూ. ఒక పూటకోళ్ళమ్మ చిన్న మిల్లి గరిటెలో మైనం మెత్తి మరీ వడ్డించేది నెయ్యి. ఆ వరస చూసి విసుగెత్తిన ఆసామి ఒకరోజు సంధ్యవేళ భోజనానికి కూర్చుని ఆమె నెయ్యి వడ్డించగానే, అమ్మా దీపం పట్టరా ఓసారి అన్నాడు కంగారుగా. ఆవిడ దీపం దగ్గరగా పెంచి, ఏం పడింది నాయనా అంది. అబ్బే, ఏదో ఇట్టే మెరిస్తే జర్రిపిల్ల అనుకున్నాను, నేర్చుక్కు కాబోలండి అన్నాడు. గారడి వాళ్ళకి ఆ విద్య విసిగేస్తే హోటళ్లలో సర్వర్లుగా వస్తారు. వీళ్ళకిది విసిగేస్తే అందులోకి పోతారు. అందువల్లనే సర్వర్లు 25 ప్లేట్ల టిఫిను, 10 కప్పుల కాఫీ ఒక్కసారి పట్టుకుని అవలీలగా వాటిని బ్యాలెన్స్ చేస్తూ వస్తారు. ఒక సర్వరు ఒక ప్లేట్లో ఒక పెసరట్టు పెట్టి అందుమీద రెండో చేయి వేసి పెట్టి పట్టుకు వస్తున్నాడు. తినబోయే పెద్ద మనిషి విస్తుపోయి, అదేమిటయ్యా తినేదాని మీద అరచేయి పెట్టి పట్టుకొస్తున్నావు అన్నాడు. మళ్ళీ కింద పడిపోకుండానండి అన్నాడు సర్వరు. ఈశ్వరయ్య హోటల్లో ఈ మధ్య కాఫీ భోజనం చాలా సజావుగా ఉంటుందేమిటో? దానికి చాలా కథ ఉందిలే. కొత్త మేజిస్ట్రేట్ గారు లోగడ ఇక్కడ చదువుకుంటున్న రోజుల్లో ఈశ్వరయ్య హోటల్లో తిండి తినేవాట. ఇప్పుడు మేజిస్ట్రేట్గా వచ్చాక మొన్నేదో కేసులో ఈశ్వరయ్య దొరికాడు. పూర్వపు విశ్వాసం కొద్దీ మేజిస్ట్రేట్ గారు అతన్ని ఖైదులో వేయించిన భోజనం, కాఫీ పలహారాలు మటుకు అతని హోటల్ నుంచి కొని పట్టుకెళ్ళి పెట్టాలని తీర్పు చెప్పాడు. విడుదలై వచ్చినప్పటి నుంచి వంటలు మార్పించేశాడు ఈశ్వరయ్య. మహాపురుషుడు ఐన్స్టైన్ను ఎరగని వారు చూస్తే ఆయన ప్రతిభను ఏమాత్రం పోల్చుకోలేరు. గొప్పవాళ్ళందరిలాగానే ఆయన వెర్రివాడిలా ఉంటాడు. ఒకసారి ఆయన హోటల్కు వెళ్ళాడు. మెనూ కార్డు చదవబోయి కళ్ళజోడు లేదని గుర్తుకొచ్చి వెయిటర్ని పిలిచి, నువ్వే చదువు వింటాను అన్నాడు. వెయిటరు అటు ఇటు చూసి కొంచెం వంగి, నాకు మీలాగే చదువు రాడండి అన్నాడు. ఒక పెద్ద మనిషి హోటల్లో సుష్టిగా మేసి డబ్బు ఇవ్వకుండా జారుకున్నాడు. పాపాత్ముడు ఎక్కడికి పోతాడులేండి, దేవుడు వాడికి తగిన శిక్ష వేయకపోడు అన్నాడు మేనేజరు జరాంతికంగా. వేరే ఇంకా శిక్ష ఏమిటి, తిన్నదే శిక్ష, ఇప్పుడు తిన్నదే వాడిని పట్టి హతమారుస్తుందిలేండి అన్నాడు బిల్లు చెల్లించవచ్చిన ఇంకో ఆసామి.
చిన్నపట్నంలో జనసమ్మర్దం విపరీతంగా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు అంతే, ఎప్పుడూ ఇంతే. ఒక మనిషి భోజనం చేస్తుంటే వెనకనే 10 మంది క్యూలో నిలబడేవారు. ఆ సందర్భాన్ని చూపిస్తూ ఒక పత్రిక కార్టూన్ వేసింది. దానికి శ్రీశ్రీ రాసిన వ్యాఖ్య, కాలే కడుపుకు కూడా క్యూలే దిక్కయ్యరన్న గువ్వల చెన్న. సుబ్బారాయుడు సూటు బూటు హ్యాటు బనాయించి దర్జాగా హోటల్కి వెళ్ళి కూర్చుని స్వీటు హాటు ఇంకో హాటు కాఫీ ఇంకో మాటు ఆరగించి బ్రేవుమని తేల్చి సిగరెట్ ముట్టించి సర్వర్ వీర్రాజు బిల్లు తేగానే చిరునవ్వి కన్నులు అరమోడ్చాడు. వీర్రాజు, నీకు జ్ఞాపకం ఉందిరోయ్, 6 నెలల క్రితం నేను ఇలాగే ఓసారి వచ్చి సుష్టుగా కాఫీ టిఫిన్లు పుచ్చుకున్నాను. జేబులో డబ్బులు లేవు. అప్పుడు ఆ పళాన నువ్వు నా మెడ మీద చెయ్యేసి గుమ్మం దాకా నెట్టుకొచ్చి మురికాలంలోకి ఒక్క తోపు తోశావు, గుర్తుందా అన్నాడు హుందాగా. వీర్రాజు సిగ్గుపడి నీళ్లు నమిలి, చిత్తం, ఏదో అప్పట్లో పొరపాటైపోయింది అన్నాడు. ఆ తప్పేముందిలే, ఇప్పుడు మళ్ళీ ఓసారి అలాంటి సందర్భం వచ్చేటట్టుంది చూడు. ఈసారి కాలంలోకి తొయ్యకే, కాస్త అసుంటా తొయ్యి. ఒక ఆయన హోటల్కి వచ్చి 4 గ్లాసులు మంచినీళ్ళు తాగి వెళ్ళబోయాడు. అదేమిటండి మంచినీళ్ళు తాగేసి అలా చకచకా వెళ్ళిపోతారు అన్నాడు మేనేజర్ విసుగ్గా. బాగుందయ్యా, కాఫీ తాగితే అడిగినా బాగుంది కానీ నీళ్లు తాగి కూడా ఎక్కడ డోకమంటావయ్యా? అదేమిటో కాకరకాయ కూర అన్నావు, తీయగా ఉంది. అది అరటికాయ కూరండి. అరటికాయ అయితే చేదుగా తగలడిందే. మీరిచ్చిన నోట్లలో దొంగ నోట్లు 2 కలిసి వచ్చాయండి అన్నాడు హోటల్ మేనేజరు. మీరు పెట్టిన తిండి అంతేగా, చాలా కల్తీ ఉంది అన్నాడు నెలవారీ అతిథి. రంగయ్య హడావిడిగా లోపలికి వచ్చి మళ్ళీ రభస ప్రారంభం కాకుండానే 2 ఇడ్లీ ఓ పెసరట్టు పట్రా, ఓ కాఫీ కూడా తే అన్నాడు. మారు మాట్లాడకుండా తెచ్చిన భోంచేసి తినించాడు. రభస అన్నారు, ఎక్కడా ఏమిటి అన్నాడు ప్రొపరేటరు ఉత్సాహంగా. అదే నా దగ్గర ఇప్పుడు కానీ లేదని చెప్పేస్తున్నాను కదా, బిల్లు గురించి రభస జరగదు. సర్వర్తో ఒకడు, ఏమిటయ్యా ఈ ఇడ్లీ రోజు రోజుకి చిక్కి శల్యమైపోతున్నాయి. సర్వరు, అబ్బే మీకు ఊరికే అలా అనిపిస్తోంది, హోటల్ ఈ మధ్య పెద్దదైపోతుంది కదండి, అందుకని ఇడ్లీలు చిన్నవైనట్టుగా కనిపిస్తున్నాయి అంతే. బాబోయ్, ఇవాళ మా కాలేజీలో నాకు 2 బహుమతులు వచ్చాయి అన్నాడు భావి పౌరుడు. దేనికోయ్? ఒకటి జ్ఞాపకశక్తికి, రెండోదేమో అదేమిటి, అదేదో గుర్తుకు రావటం లేదు బాబాయ్.
అద్దె వసూలు కోసం ఇంటాయన రాగానే కోనేటిరావు మండిపడ్డాడు. చూడండి, రాత్రి వర్షానికి ఇల్లంతా కోనేరై చెరువైపోయింది. ఇలా ఎన్నాళ్ళు అంటూ దులిపేశాడు. బాగుంది, వర్షాలు ఎన్నాళ్ళో చెప్పేందుకు నేనేం వెదర్ బ్యూరో పెట్టాననుకున్నారా? సోది చెప్పగలను అనుకున్నారా? నాకేం తెలుసు అన్నాడు ఇంటాయన. ఇద్దరు తాతయ్యలు తమ తమ దారుఢ్యాల గురించి చెప్పుకుంటున్నారు. వయసు మీదనప్పుడు ఎంతో, వయసు మీద పడ్డా కూడా అంత దారుఢ్యము ఉంది నాకు. అంతెందుకు, అల్లదిగో ఆ గడియార స్తంభం చిన్నముళ్ళు మీద వాలిన ఈగ నా కంటికి స్పష్టంగా కనిపిస్తోంది చూడండి అన్నాడు ఒక శతవృద్ధుడు. శతాధిక వృద్ధుడు చెవులు రిక్కించి విన్నట్లు అనుభవించి, నిజమేస్మండి, అదిగో దాని అడుగుల సబడి జేగంటలా వినిపెడుతుంటేను నిజమే, మీ దృష్టి చెడలేదు అన్నాడు. 6 అడుగుల పొడవు, ఎకరం బాతిక ఛాతీ, గజమందన మీసాలు ఉన్న భారీ రైతు సోదరుడు బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారిని చూడటానికి వానలో తడిసి వచ్చాడు. ఆఫీసర్కు కోపం వచ్చినా ఆ పెద్ద మనిషిని చూసి తమాయించుకున్నాడు. విలేజ్ బ్రూట్స్ అని గొణుక్కున్నాడు. కనీసం బురద కొట్టిన ఆ జోళ్ళు గుమ్మం దగ్గర విడిచిరారాదా అన్నాడు గదంతా బురదమయం చేసిన వెంకటేశ్వర పాదరక్షలు చూస్తూ. జోళ్ళ జోళ్ళేందయ్యో, నేను జోళ్ళు తొడుక్కుందే అన్నాడు రైతు సోదరుడు ఆశ్చర్యంతో. కెప్టెన్ ఓడమించి తూలిపడబోయాడు రాత్రివేళ సముద్రంలోకి. ఒక నావికుడు తాడు విసిరి అతని పైకి లాగాడు. తెల్లవారగానే పెరేడ్లో అందరి ముందు నీకు కృతజ్ఞత తెలుపుకుంటాను, చాలా thanks అన్నాడు కెప్టెన్. అంత పని మాత్రం వద్దు, ఈ సంగతి తెలిస్తే మిగతా వాళ్ళంతా నన్ను సముద్రంలోకి తోసేస్తారు అన్నాడు నావికుడు. ఒక బస్తీలో పోలీసు అధికారి దొంగ నోట్లు పట్టుకుంటున్నట్టు రాజధానిలో పై అధికారికి వ్రాశాడు. వెంటనే వాటిని పంపించవలసింది ఉత్తర్వు వచ్చింది. ఒక వారం తర్వాత ఇంకో ఉత్తరం వచ్చింది. మీరు పట్టుకున్న దొంగ నోట్లు ఇంతవరకు ఎందుకు పంపకుండా ఉంచుకున్నట్టు, ఇంకనైనా వెంటనే పంపండి అని. బస్తీ ఉద్యోగి ఆశ్చర్యపడి జవాబు రాశాడు. నేను వారం రోజుల క్రితమే వాటిని మీ పేరు మనీ ఆర్డర్ ద్వారా పంపించి ఉన్నాను. ఇంతవరకు మీకు అందకపోవడం వింతగా ఉంది. నేనే పోస్టాఫీసుకి ఫిర్యాదు చేస్తున్నాను అన్నాడు. ఓ బస్టర్స్ డిక్షనరీ నిఘంటువు చూశారోయ్ అన్నాడు ఒక మిత్రుడితో. ఆ ఎందుకు లేస్తూ, ఓపిక లేదు, ఎలాగూ సినిమా వస్తుందిగా, అప్పుడు చూసేస్తే సరి అన్నాడు చిత్రాల ద్వారా సాహిత్య మధువు పీల్చేస్తున్న ఒక ప్రేక్షక భ్రమరుడు. సశేషం మిగతా భాగం రేపు.